పరమేశ్వరుడు. భావం ద్వారా ఆయన పొందగలము. తద్భక్తస్తద్గతో నిత్యం తన్నిష్టస్తత్పరాయణ భజపుత్ర మహాదేవం తత ప్రాప్స్యసి చేప్సితం. ఆయన భక్తుల పట్ల వాత్సల్యం కలవగాడు గనకనే ఎంత అంతుపట్టని వాడైనా భక్తికి దొరుకుతాడు గనక భక్తిగా నువ్వు పరమేశ్వరుని ఆశ్రయించు. భక్తి అంటే పరమాత్మ యందు ప్రీతితో ఆశ్రయించుట. ఆయన ఉద్దేశించి నువ్వు పూజ చేసినా స్తోత్రం చేసినా ప్రేమగా చెయ్యి, ఆయన తప్పకుండా భక్తికి లభిస్తాడు. మమ భక్తిర్మహాదేవే. అప్పుడైతే ఆ మాట అమ్మ చెప్పిందో పూర్వజన్మ సంస్కార విశేషం ఏముందో మహానుభావుడికి అప్పటికప్పుడు శివునివే భక్తి కలిగిపోయింది. ఆ భక్తి ఎలాంటి భక్తి అంటే నైష్ఠికీ సమిపద్యత, నైష్ఠికీ భక్తి కలిగింది రండి. భక్తికి ఎన్ని పేర్లు ఇక్కడ చెప్తారు, దీన్ని బట్టి ఈ పేర్లలో ఆ భక్తి ఏదైనా ఉందా లేదో చెక్ చేసుకోవచ్చు. నైష్ఠికి అంటే నిష్ఠ కలిగిన భక్తి, చెక్కు చెదరని భక్తి కలిగిపోయింది మాటలు వినగానే. అలాంటి శివుని యందు భక్తి కలిగింది. పైగా ఏకం వర్షశతం చైవ, ఇంకా ఆయన తపస్సు గడిపాడు అమ్మకు నమస్కారం చేసుకుని హిమవత్పర్వత ప్రాంతానికి. కొంతకాలం పాటు ఆయన ఫలాలు మాత్రమే స్వీకరించి తపస్సు చేశాడు. మరికొంతకాలం రాలిపడిన ఆకులు స్వీకరించి తపస్సు చేశాడు. మరికొంతకాలం నీరు తాగుతూ తపస్సును ఆచరించాడు. ఆడ తర్వాత వాయుభక్షుడే, వాయుభక్షం అంటే ప్రాణాయామంతో తపస్సు చేశాడు. క్రమంగా వామాంగుష్ఠాగ్రవిష్ఠిత, ఎడమ కాలి బొటన వేలు మీద నిలబడి తపస్సు చేశాడండి. అప్పుడు కుడిపాదం ఎడమ మోకాలి దాకా తీసుకొచ్చి ఊర్ధ్వబాహుడై శివుని ఉద్దేశించి తపస్సు చేశాడు. చిన్న పిల్లవాడు. ఏకభక్త ఇతి జ్ఞాత్వా, ఏకభక్తితో తపస్సు చేశాడు మళ్ళీ. ఇందాక నైష్ఠికి భక్తి అన్నారు, ఇప్పుడు ఏకభక్తి. ఏకభక్తి అంటే పరమాత్మ తప్ప అన్యము పట్టనటువంటి భక్తితో తపస్సును ఆచరించాడు. ఇలా తపస్సు చేస్తూ ఉంటే కొంతకాలానికి ఆశ్చర్యకరంగా అద్భుతంగా ఇంద్రుడు అక్కడికి వచ్చాడు. ఐరావతం మీద ఉన్నాడు ఆయన, ఆ చుట్టూ దేవతలున్నారు, దిక్పాలకులతో సహా ఇంద్రుడు అక్కడికి వచ్చాడు. వచ్చి, నాయనా ఇంత తపస్సు దేనికి చేస్తున్నావు, నీ తపస్సు చాలా బాగుంది, నేను నీకు వరం ఇస్తాను అన్నాడు. నువ్వు రావడం చాలా బాగుంది కానీ నిన్ను అడగలేదు కదా అన్నాడు ఈయన. ఇక్కడ ఎందుకు వచ్చావయ్యా నువ్వు? నాహంత్వత్తో వరంకాంక్షే నాన్యస్మాదపి దైవతాత్, నీ నుంచి నాకు వరమొద్దు, నువ్వే కాదు నాకు ఏ దేవత వరం ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే మహాదేవుడిస్తేనే పుచ్చుకుంటాను నేను, నువ్వు ఇస్తే నాకు వద్దు, నేను ఆయన ఉద్దేశించి తపస్సు చేస్తున్నాను, వరము ఏదో ఆయన ఇస్తే తీసుకుంటాను. పశుపతి వచనాద్భవామి సద్య కృమిరథవాతరురప్యనేక శాఖ అపశుపతి వరప్రసాదజామే త్రిభువన రాజ్య విభూతిరప్యనిష్ట.
పశుపతి ఇస్తేనే ఏదైనా, పశుపతి నాకు ఇస్తే ఏదైనా తీసుకుంటాను. ఆయన నన్ను క్రిమిగా పుట్టించిన శివుడు పుట్టిస్తే తీసుకుంటాను. నువ్వు నన్ను వచ్చి త్రైలోక్యం అధిపతిగా స్వర్గంలో పెట్టినా నవ్వద్దు. కనుకనే ఇంత చేసి క్షీరం కోసం కదయ్యా నేను ఇస్తాను, కావాలంటే క్షీర సముద్రమే ఇస్తాను, నా దగ్గర అమృతం కూడా ఉందన్నాడు. నువ్వెందుకు అధిక ప్రసంగం చేస్తున్నావు? నాకు అమృతము క్షీరము కాదు ఇప్పుడు కావలసినది, శివుడు కావాలి. శివుడిస్తే ఏదైనా పుచ్చుకుంటాను. పైగా శివుడిస్తే నీచ జన్మైనా నాకు పర్వాలేదు. శివుడిని మరవని భక్తి కలిగిన నీచ జన్మైనా పర్వాలేదు, కానీ శివుణ్ణి మర్చిపోయేటటువంటి ఇంద్ర పదవి కూడా నాకు అక్కర్లేదు ఇక్కడ. అంటే భోగములు కూడా భగవంతుణ్ణి మరిచిపోయే భోగాలు శాపాలే. భగవంతుని గుర్తు తెచ్చుకునేటువంటి దారిద్ర్యం కూడా సంపదే, ఇది తెలుసుకోవాలి ఇక్కడ.